హలో అండి, అందరికీ నమస్తే. సో ఈ మధ్య హెల్త్ బాగుండట్లేదని వాషింగ్ మిషన్ అయితే తీసుకున్నాము. ఇది Whirlpool నుంచి 7.5 kgs అండి. వాషింగ్ మిషన్ ఆటోమేటిక్ అనమాట, టాప్ లోడ్. సో ఎలా వర్క్ చేస్తుంది ఏంటి ఒకసారి చూద్దాం అనుకుంటున్నా. సో ఇది 7.5 kgs కాబట్టి మనము 2 జతల కన్నా తక్కువ వేయొద్దు బట్టలు, అలాగే 7 జతల కన్నా ఎక్కువ అయితే వేయొద్దంట, డెమోలో అయితే చెప్పారండి. సో ఇది అనమాట. ఫస్ట్ అయితే మనం బట్టలు వేసేసుకున్న తర్వాత ఆన్ అయితే చేసుకోవాలి. ఆన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ప్రోగ్రామ్ అని అయితే ఆప్షన్ అయితే ఉంటుందండి. మనకి పైన చూపిస్తున్నారు అనమాట. P1 నుంచి P12 వరకు ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయి. సో అందులో మనకి ఎలాంటి క్లాత్స్ దాన్ని బట్టి మనమైతే సెలెక్ట్ చేసుకోవాలి ప్రోగ్రామ్. నార్మల్గా డైలీ బట్టలు అయితే మనం P1 use చేయాలి. అందులో జీన్స్లు కానీ అలాంటివి ఏమన్నా ఉంటే P2 పెట్టుకోవాలన్నమాట. సో నేనైతే ఇందులో జీన్సెస్ ఉన్నాయి రెండు, సో కాబట్టి P2 అయితే ఆన్ చేసుకున్నా. సో తర్వాత మనకి స్టార్ట్ బటన్ ఉంటుంది కదా, స్టార్ట్ బటన్ క్లిక్ చేస్తే అది ఎంత టైంలో కంప్లీట్ అవుతాయని టైం అయితే చూపిస్తుందండి, ప్రాసెస్ అవుతుంది టైం మనకి. సో ఇంకొకటి రైట్ సైడ్ వచ్చేసి మనకి వాటర్ లెవెల్ అని ఉంటుంది, అలాగే హాట్ వాటర్ వాష్, అలాగే హాట్ వాటర్ అని ఉంటుందండి ఆప్షన్స్. సో నాకు తెలిసి అవైతే వర్క్ చేస్తావో లేదో, ఇప్పుడే కదా తీసుకుంది, ముందు ముందు అయితే ట్రై చేయాలి. ఇప్పుడైతే నార్మల్గా అయితే చూపిస్తున్నా అండి. సో ఫస్ట్ వచ్చేసి మనకు P1 ఆప్షన్లో డైలీ మనము యూజ్ చేసే క్లాత్స్ వేస్తాం కదా, వాటికి P1 అండి. P2 అంటే హెవీ క్లాత్స్, P3 వచ్చేసి డెలికేట్స్ అనమాట, అంటే జీన్సెస్ లాంటివి. P4 వచ్చేసి మనం వైట్ క్లాత్స్కి అనమాట. అలాగే P5 అంటే స్టెయిన్ వాష్, అలాగే P6 అంటే యాంటీ బ్యాక్టీరియల్ వాటికండి. అలాగే P7 వచ్చేసి మనకి ఉలెన్ అంటే స్వెటర్స్ కానీ ఇలాంటివి అనమాట. P8 వచ్చేసి బెడ్షీట్స్కి. సో ఇలా అయితే ప్రోగ్రామ్ ప్రాసెసింగ్ అయితే ఉందండి. సో తర్వాత వచ్చేసి మనకి డైరెక్ట్గా డ్రై కావాలనుకున్నా, లేకపోతే మనకి పిండేసి అదే వాటర్ తీసేసి డ్రై అవ్వాలనుకున్నా వాటికి సపరేట్గా ఉన్నాయి అన్నమాట. అలాగే డైరెక్ట్గా వాష్ అవ్వడానికి కూడా ఉన్నాయి ప్రోగ్రామ్స్. సో తర్వాత వచ్చేసి మనకి హార్డ్ వాటర్ వాష్ అంటే మనము బోర్ వాటర్ కానీ అలాంటివి యూజ్ చేసినప్పుడు ఫిల్టర్ అయ్యి వస్తాయంటండి వాటర్ అయితే. సో ఆప్షన్స్ అయితే ఇవి ఉన్నాయండి. సో ఎంత అయినా మనము చేత్తో పిండిన దానికి మిషన్లో వేసిన దానికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో ఇది అండి వీడియో. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.